ఫ్రెండ్స్, మిత్రులారా, నా పేరు రఫీ. నేను వృత్తిరీత్యా ఒక మెడికల్ ప్రొఫెసర్ని, డాక్టర్ని. ఇక్కడే అది I hail from Warangal. నా ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ వరకు నేను వరంగల్లో చదువుకున్నాను. తర్వాత ఎండి ఇక్కడ గాంధీ మెడికల్ కాలేజ్లో చదివాను. హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. కొంతకాలంగా నేను jaibharat ఉద్యమంతో చాలా డీప్గా కాదు కానీ కొంతవరకు అసోసియేట్ అయి పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కూర్చున్న మిత్రులందరూ కూడా మన్ సమాజం మీద, ఇప్పుడున్న దేశంలో ఉన్న పరిస్థితుల మీద ఒక చక్కటి అవగాహన ఉన్న వాళ్ళే అని అనుకుంటున్నాను నేను. కాబట్టే మీరు ఎంతో శ్రమ తీసుకొని వేర్వేరు ప్రాంతాల నుంచి ఇక్కడ చేరుకున్నారు. That itself shows that how interested are you into this cause and you want to contribute something for this. So first of all, I greet all of you wholeheartedly. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను ఇక్కడికి వచ్చినందుకు. నేను మీ అందరి మాదిరిగానే సమాజంలో భాగంగానే ఒక ముస్లిం సముదాయం నుంచి వచ్చిన వ్యక్తిగా ఆందోళన, ఒక రకమైన అలజడి, ఇన్సెక్యూరిటీ, రోజు తెల్లారులేస్తే అనేక రకాలుగా ఫేస్ చేస్తున్న పరిస్థితులు, రాబోయే జనరేషన్స్, మనం బహుశా కొన్నేళ్ళు బతుకుతామేమో, కానీ రాబోయే జనరేషన్స్కి, రాబోయే తరాలకి ఒక భద్రమైన దేశాన్ని, ఒక భద్రమైన సమాజాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ఇప్పుడు బతుకుతున్న మనందరి మీద ఉందని నేను భావిస్తున్నాను. సో ఆ క్రమంలోనే మీ అందరి మాదిరిగానే నాలో కూడా గూడు కట్టుకున్న కొన్ని ఆందోళనలు అవన్నీ నేను పంచుకోవట్లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయాలే అవి. ఆ ఆందోళనలు ఏంటి, ఆ అభద్రత ఫీలింగ్స్ ఏంటి అనేది మనందరికీ తెలిసినాయి. అవి నేను మళ్ళీ రిపీట్ చేయను. కాకపోతే నేను అంటే వీటికి వచ్చిన బ్యాక్ డ్రాప్, నేపథ్యము ఏ విధంగా గడిచిన ఒక ముప్పై నలభై ఏళ్ళల్లో దేశ చిత్రపటం మారుతూ వచ్చిందో, సో దానికి దాని వెనుక ఉన్న కారణాలు, అందులో మన బాధ్యత ఉందా, బాధ్యత ఉంటే మనం చేసిన తప్పులేంటి, వాటిని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతవరకు ఉంది, ఎలా చేయాలి, ప్లస్ రాబోయే జనరేషన్కి మనం ఇచ్చే మెసేజ్ ఏంటి, వాళ్ళని ఎలా తయారు చేయాలి, వీటన్నింటి గురించి ప్రతిరోజు మీ అందరి మాదిరి నేను కూడా ఆలోచిస్తుంటాను. మన వృత్తి చేసుకుంటూనే ప్రతి క్షణం, ఎందుకంటే ఇన్సెక్యూరిటీ అనేది చాలా భయంకరమైన ఫీలింగ్. ఒక మనిషి ఇన్సెక్యూర్గా ఉంటే, ఎందుకంటే జీవితంలో ఏం సాధించాలన్నా కూడా ఒక మానసిక ప్రశాంతత అవసరం మనిషికి. మానసికంగా ప్రశాంతంగా సెక్యూర్డ్గా ఉన్నప్పుడే మనం చేసే పని ఒక మంచి క్వాలిటీతో చేయగలుగుతాం అనమాట. భయం భయంగా ఏమవుతుందో, పక్కవాడిని చూస్తే భయపడము, పక్కింటి వాడిని చూస్తే భయపడము, పక్క వీధి వాడిని చూస్తే భయపడము, లేదా నీ పేరు చెప్పడానికి భయపడము, వెనకడుగు వేయడము, ఇవన్నీ కూడా I think nineteen నైంటీస్లో స్టార్ట్ అయింది అనుకుంటున్నాను నేను. అట్లీస్ట్ మన రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిది వందల తొంభై కన్నా ముందు ఈ వాతావరణం ఉండింది కాదు. తొంభై నుంచి క్రమంగా పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు almost we are at the peak. ఈ పరిస్థితిని బహుశా మనలో చాలామంది గమనించి ఉండకపోవచ్చు, కానీ కాలాన్ని చాలా ముందు చూపుతో గమనించగలిగే ఆలోచన పరులు, గొప్ప వ్యక్తులు ఎప్పుడు సమాజంలో ఉంటూ వచ్చారు, ఉంటారు కూడా, ఫ్యూచర్లో కూడా ఉంటారు. సో అందులో నేను చాలా ఇష్టంగా తీసుకునే పేరు రమణమూర్తి గారు. రమణమూర్తి గారు అంటే నాకు చాలా అభిమానము, ప్రేమ, గౌరవము. వారి స్థానం ఇక్కడ ఉంటుంది. నాకు చాలా అభిమానిస్తాను వారిని నేను. ఎందుకంటే వాళ్ళు ఎంత వాళ్ళు ఎంత గొప్ప జీవితాన్ని, అంటే ఎంత ఒక లగ్జరియస్ లైఫ్ని త్యాగం చేసి సమాజం కోసం కష్టాన్ని కోరుకొని గత ఎన్ ఎన్నో ఏళ్ళుగా వ్యక్తిగత సుఖాల్ని మొత్తం వదులుకొని ఒక పో పోరాటకారుడిగా, ఉద్యమకారుడిగా ఆయన ఆలోచనలని జోడిస్తూ సమాజానికి వారి కంట్రిబ్యూట్ చేస్తున్నది నిజంగా నా భూతో నా భవిష్యత్. వారిని నేను మన కాలానికి సంబంధించిన ఒక గొప్ప అద్భుతమైన వ్యక్తిగా భావిస్తాను నేను.
ఇంకా నేను ఇంతకుముందు చెప్పినట్టు నేను తీసుకున్న ఒక రెండు మూడు అబ్జర్వేషన్స్ మీతో పంచుకొని ముగిస్తాను. ఇనీషియల్గా నేను ముస్లిం సమాజానికి రిస్ట్రిక్ట్ అయ్యి మాట్లాడతాను నేను, ఎందుకంటే ఈరోజు సమావేశం కూడా మతోన్మాదాన్ని వ్యతిరేకించే ముస్లింల సదస్సు కాబట్టి ముస్లిం సమాజం వైపు నుంచి, ముస్లిం ఆలోచనా పరుల వైపు నుంచి, ముస్లిం నాయకత్వం వైపు నుంచి, ఆధ్యాత్మిక రాజకీయ నాయకత్వం వైపు నుంచి జరిగిన పొరపాట్లేంటి, మనం ఈ సమాజాన్ని, భారత సమాజాన్ని ఎలా అర్థం చేసుకున్నాము, మనం ఎలా మన స్ట్రాటజీస్, సో కాల్డ్ లీడర్షిప్, మన లీడర్షిప్ ఏం చేశారు, దానివల్ల జరిగిన లాభ నష్టాలు ఏంటి అనేది జస్ట్ బ్రీఫ్గా కొద్ది నిమిషాల్లో నేను నా అబ్జర్వేషన్స్ చెప్పి, సబ్జెక్ట్ టు కరెక్షన్, ఒక నేనేమన్నా సరిగ్గా చెప్పలేకపోతే ఏమైనా మిస్టేక్స్ ఉంటే నా తర్వాత మాట్లాడే వక్తలు definitely they are please correct me, open for that. ఇంత మిత్రుడు సలీం చెప్తున్నట్టు ఒకళ్ళ పార్టీషన్ దగ్గర నుంచి కనుక మొదలు పెట్టుకుంటే చరిత్రలో పార్టీషన్ కన్నా అంటే నాకున్న చిన్న అవగాహన మేరకు, నేను చదివిన మేరకి రెండు మతోన్మాదాలు, ముస్లిం మతోన్మాదము, హిందూ మతోన్మాదం కూడా రెండు రెస్పాన్సిబుల్ అనుకుంటున్నాను నేను. ఒకవైపు జిన్నా, ఇంకోవైపు సావర్కర్, వీళ్ళిద్దరు బీజాలు వేశారు. ద్విజాతి సిద్ధాంతాన్ని ఫస్ట్ ప్రతిపాదించిన సావర్కర్ నాకు తెలిసి, సబ్జెక్టు కరెక్షన్, జిన్నా అందిపుచ్చుకున్నాడు దాన్ని. సో వీళ్ళిద్దరు కూడా ఈక్వల్లీ రెస్పాన్సిబుల్ అనుకుంటున్నాను. సరే, దా పార్టీషన్ దాంట్లోకి వెళ్లకుండా స్వాతంత్రం తర్వాత ఒక సెక్యులర్ రిపబ్లిక్గా భారతదేశాన్ని రాజ్యాంగపరంగా ప్రకటించినప్పుడు మన కాన్స్టిట్యూషనల్ ఫోర్ ఫాదర్స్ లేదా మన జాతీయ నాయకత్వం by and large Mahatma Gandhi అయితేనేమి, జవహర్లాల్ నెహ్రూ అయితేనేమి, ఇంకా అనేక మంది నాయకులు, వాళ్ళందరూ కూడా చాలా లెర్న్డ్ పీపుల్ అనుకుంటున్నాను నేను. బహుశా ఇప్పుడు అంత స్టేట్స్మెన్షిప్ ఉన్న నాయకత్వం చాలా చాలా తక్కువ. రాజకీయ నాయకత్వం ఆలోచన పరులు ఉండొచ్చు కాక, కానీ రాజకీయ నాయకత్వంలో అంత స్టేట్స్మెన్షిప్, అంత విజనరీగా, అంత దార్శనికంగా ఆలోచించే వ్యక్తులు ఇప్పుడు దాదాపు లేరు అనుకుంటున్నాను. వాళ్ళంతా దార్శనికులు కాబట్టి ఆ కాలంలో ఒక అద్భుతమైన ఒక మంచి చక్కటి రాజ్యాంగాన్ని, ఒక మంచి వ్యవస్థని ప్రతిపాదించారు భారతదేశం కోసం. ఇప్పుడు చూ సో దాదాపు రీసెంట్ పాస్ట్ వరకు మనం చాలా గర్వంగా చెప్పుకునే వాళ్ళం అన్నట్టు, అంటే మిగతా థియోక్రాటిక్ స్టేట్స్కి, సో the so called మత రాజ్యాలతో కంపేర్ చేసుకుంటే మనది ఎంత ఉన్నతమైన సమాజం, మన రాజకీయ వ్యవస్థ ఎంత ఉన్నతమైంది అనేది చాలా గర్వంగా చెప్పుకునే వాళ్ళం. అయితే బహుశా ఇప్పుడు కొంత హక్కు కొంచెం కోల్పోయానేమో బహుశా ఇప్పుడు. అయితే ముస్లిం సమ నాయ ముస్లిం రాజకీయ ఆధ్యాత్మిక నాయకత్వం వల్ల కొన్ని మిస్టేక్స్ జరిగినాయని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను నేను. ఎలా అంటే రాజ్యాంగం కల్పించిన అవకాశాల్ని దానికన్నా ఎక్కువ సమాజంలో మెజారిటీగా ఉన్న హిందూ సమాజం కానీ, అందులోని గొప్ప ఆలోచన పరులు కానీ ఏదైతే ఒక దార్శనికతను, ఒక విజన్ని ప్రతిపాదించారో మన సమాజం కోసం, మన దేశ భవిష్యత్తు కోసం, దాన్ని పూర్తిగా అందిపుచ్చుకొని సమాజంలో మమేకం అయిపోయి కంప్లీట్గా అందులో ఒకరిగా మమేకం అయిపోయి ముస్లిం సమాజాన్ని కంప్లీట్ భారతీయ సమాజంలో అంతర్భాగంగా మార్చడంలో మనం పూర్తిగా సక్సెస్ కాలేదనుకుంటున్నాను నేను. మన నాయకత్వం బహుశా ఒక మతాన్ని లేదా మతపు మతం మతం అనేది ఎప్పుడు ఇండివిజువల్. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మెడికల్ కాలేజ్ చదువుతున్నప్పుడు నా రూమ్మేట్ ఒక సీనియర్ ముస్లిం, తను చాలా తెలివైనోడు, వండర్ఫుల్ పర్సన్, బ్యూటిఫుల్ ఇంగ్లీష్, అందరితో ఫ్రెండ్లీగా ఉండేవాడు. అయితే ఆయన ఆహార్యానికి ఎలా ఉండేవాడు అంటే యూస్ టు దాడి ఉండేది, క్యాప్ ఉండేది, షేర్వాణి ఉండేది. అంటే చూడగానే ఒక టిపికల్ ఫండమెంటలిస్ట్ ముస్లిం లేకపోతే కన్వెన్షనల్ ముస్లిం లెక్క కనబడేవాడు అనమాట ఆయన. అయితే ఆయనకుండే ఇమేజ్ కూడా అదే ఉండేది జనరల్గా. ఈయనంటే అబ్బో ఓవైసీ అనేవాళ్ళు ఆయన అప్పుడు. ఓవైసీ మా కాకతీయ మెడికల్ కాలేజ్ చదివింది, మన కాకతీయ మెడికల్ కాలేజ్ ఓవైసీ అనేవాళ్ళు ఆయన, అటువంటి ఇమేజ్ ఉండేది. అయితే ఆయన ఒకసారి ఒక మీటింగ్లో ఇట్లా అవకాశం వస్తే చెప్తుండే, నన్ను ఇలా అంటారన్న సంగతి నాకు తెలుసు, but maybe I'm religious, I'm proud of it, but I'm not communal అన్నాడు. అంటే బహుశా నేను మతాన్ని పాటిస్తాను, నేను ఒక మతవాదిని కావచ్చు, మతవాది అన్నా పర్వాలేదు, నేను మతాన్ని పాటిస్తాను పూర్తిగా మనస్ఫూర్తిగా, బట్ నేను మతోన్మాదిని కాదు, నేను నమ్మను, దాన్ని వ్యతిరేకిస్తాను అని చెప్పాడు అనమాట. అయితే ఈ దార్శనికత మన రాజకీయ ఆధ్యాత్మిక నాయకత్వంలో చాలా వరకు లోపించి ఉండింది అని నేను నమ్ముతున్నాను. గడిచిన అనేక దశాబ్దాలుగా మన రాజకీయ ఆధ్యాత్మిక నాయకత్వం అంత పరిణతితోటి వ్యవహరించలేదు. ప్లస్ ముస్లింల్లోని ఇంటలెక్ట్, ఆలోచన పరులు కూడా, సోకాల్డ్ మేధావి సెక్షన్ ఏదైతే అనుకుంటామో బహుశా అది కూడా అంత గొప్పగా వికసించలేదేమో. ఈ ముస్లిం సమాజ భవిష్యత్తును కూడా ఈ రాజకీయ ఆధ్యాత్మిక నాయకత్వం చేతిలోనే తోసేసిన ఓ రకంగా ఇంటలెక్చువల్స్ అనేవాళ్ళు, దానివల్ల చాలా నష్టం జరిగింది అనుకుంటున్నాను నేను. అదే హిందూ సమాజంలో, ఇతర సమాజాల్లో ఆలోచన పరులు ఎప్పుడు కూడా సమాజాన్ని గైడ్ చేస్తూ వచ్చింది. As a whole they never restricted themselves to their own religion or their own community, but మొత్తం సమాజం గురించి మాట్లాడారు. సో దురదృష్టవశాత్తు ముస్లిం సమాజంలో జరగలేదు.
సో వాళ్ళు చేసిన అనేకమైన మిస్టేక్స్ వల్ల, అనేకమైన పొరపాట్ల వల్ల I think వాళ్ళకు ఒక గ్రౌండ్ దొరికింది. ఇప్పుడున్న ఏదైతే పరిపాలకులుగా తయారైనలో ఆ మతోన్మాద సెక్షన్స్కి ఒక బలమైన గ్రౌండ్ దొరికింది. దాన్ని వాళ్ళు మాక్సిమం ఎక్స్ప్లాయిట్ చేశారు. సో దాని పరిస్థితుల్లో ఇప్పుడు మనం బతుకుతున్నాం. So now we are cross roads అనుకుంటున్నాను నేను. మనం ఒక కూడల్లో నిలబడ్డాము. సో మన జనరేషన్ యొక్క, మన తరం యొక్క బాధ్యత రాబోయే తరాలకి ఒక భద్రమైన సమాజాన్ని, భద్రమైన భారతదేశాన్ని అందివ్వాల్సిన అవసరం ఉంది. అందులో ముస్లిం సమాజానికి మరింత గురుతరమైన బాధ్యత ఉందని నేను నమ్ముతున్నాను. That means చరిత్ర మన భుజస్కంధాల మీద అత్యంత బరువైన బాధ్యతను పెట్టింది. And I'm proud to say that Islam సమాజము ఎప్పుడు కూడా సమాజం కోసం త్యాగం చేయడం కానీ, వ్యక్తిగత సమాజాన్ని ఉన్నతంగా చూడడం కానీ బోధించింది అనుకు నమ్ముతున్నాను నేను. ఇస్లామిక్ వాల్యూస్లో అది ఒక కోర్ వాల్యూ. సో ఆ కోర్ వాల్యూని బేస్ చేసుకొని మనం మళ్ళీ maybe we have to start at the rock bottom, చాలా కింద నుంచే మొదలు పెట్టాల్సిన అవసరం ఉందేమో బహుశా. కానీ దేనికైనా ఒక బిగినింగ్ ఉంటుంది. మనకు పూర్తిగా నమ్మదగిన ఆత్మీయమైన మిత్రులు ఉన్నారు. jaibharat అటువంటి ఒక మహత్తరమైన సంస్థ. సో ఈ సంస్థతో, ఇలాంటి సంస్థలతో, ఇలా లైక్ మైండెడ్ పీపుల్తో మనం కలిసి ఎంతో ముందుకు నడవాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయంలో మనందరం కూడా ఎంత త్యాగానికైనా, ఎంత శ్రమకైనా, అన్ని రకాలుగా మనం మనకున్న లిమిటెడ్ శక్తియుక్తులను బట్టి కంట్రిబ్యూట్ చేసుకుంటూ, సమయాన్ని ఇచ్చుకుంటూ, డబ్బు ఖర్చు చేసుకుంటూ, శ్రమను ఓర్చుతూ, వీళ్ళతో అసోసియేట్ అయ్యి పనిచేయడం I think మనం చేయగల అతి గొప్ప కంట్రిబ్యూషన్ అనుకుంటున్నాను నేను. సో నా వంతుగా నేను సభాముఖంగా నేను మానసికంగా సిద్ధపడి వచ్చాను ఇక్కడికి. నేను బ్రతికున్నంతకాలం, దేవుడు ఆయుష్ ఇచ్చినంత వరకు ఈ ఐడియాలజీకి jaibharat సంస్థతోటి కలిసి పనిచేస్తాను. సో మీ అందరినీ కూడా ఈ దిశగా ఆలోచించమని వేడుకుంటూ, ఉదయం నుంచి మనం చర్చిస్తూ వచ్చిన విలువైన విషయాల మీద ఉద్యమ నిర్మాణానికి ఒక ప్రిపరేటరీ కమిటీగా ఇత్తెహాద్ ప్రిపరేటరీ కమిటీ, ఒక రీఆర్గనైజింగ్ కమిటీ, ఇది ఒక టెంపరీ బాడీ అనుకున్నాము. ఇందులో పనిచేయడానికి స్వచ్ఛందంగా బాధ్యతలు తీసుకోవడానికి ముందుకు వచ్చిన మీ అందరికీ అభినందనలు చెప్తున్నాను. ఒక చాలా చక్కటి కమిటీ ఫామ్ అయిందని నేను ఫీల్ అవుతున్నాను.
నిజానికి ఈ మీటింగ్కి వచ్చే ముందు మీటింగ్ ఇంత సక్సెస్ అవుతుందని కానీ, ఇంతమంది రెండు రాష్ట్రాల నలుమూలల నుంచి వస్తారని కానీ, మీరందరూ బాధ్యతలు తీసుకోవడానికి స్వచ్ఛందంగా ఇలా ముందుకు వస్తారని కానీ, మీటింగ్ ఇంత ఉత్సాహంగా చాలా ఉద్వేగభరితంగా జరుగుతుందని కానీ నేను ఊహించలేదు. ఇంకా ఇది ఒక పునర్నిర్మాణ రీఆర్గనైజింగ్ కోసం పెట్టుకున్న సమావేశం కాబట్టి ఒక చాలా గ్రేట్ హోప్స్ తోటి పెట్టుకున్నాము. ఖచ్చితంగా మీనింగ్ఫుల్గా జరగాలి, దాంట్లో కొన్ని నిర్ణయాలు జరగాలి, ఆ నిర్ణయాలను మనం ఇంప్లిమెంట్ చేస్తూ పోవాలి. సో ఏ పెద్ద మార్పు కూడా ఓవర్ నైట్ సాధ్యం కాదు. స్టెప్ బై స్టెప్ వెళ్తేనే కొంతకాలం గడిచిన తర్వాత దాని రిజల్ట్ మనకు కనబడుతుంటుంది. ఇప్పుడు మనము ఈ మతోన్మాదులు, ఫాసిస్టులను ఎవరినైతే తిడుతున్నామో ఒక విషయంలో నేను వాళ్ళకి చాలా గౌరవిస్తాను. ఏంటంటే డిసిప్లిను, డెడికేషను. ఇప్పుడు వాడు ఈరోజు అబద్ధాల సౌధానంతోటైనా అబద్ధాల సౌధాన్ని నిర్మించుకున్నాడంటే దానికి చాలా కఠోరమైన డిసిప్లిన్ ఉంది, ఒక డెడికేషన్, ఒక పర్సవరెన్స్ ఉందన్నమాట. అంటే వాళ్ళు కొన్ని డెకేడ్స్ పాటు, కొన్ని దశాబ్దాల పాటు చాలా శ్రమపడ్డారు. అంటే ఒక సమాజాన్ని ఒక విచ్ఛిన్నం చేయాలనుకునేవాడే అంత శ్రమ పడితే, సమాజాన్ని యునైటెడ్గా ఒక ఉన్నతమైన మానవీయ విలువల ప్రకారం నిర్మించాలనుకునే వాళ్ళ మనం ఇంకెన్ని రెట్లు శ్రమ పడాలి? సో కాబట్టి శత్రువు దగ్గర నుంచి కూడా నేర్చుకునే విషయాలు ఖచ్చితంగా ఉంటాయి. సో ఆ మంచి విషయాలు మనం నేర్చుకుంటూ మనం అందరం కూడా ఒక ఉన్నతమైన మానవీయ సమాజం కోసం పాటుపడే వాళ్ళము, కోరుకునే వాళ్ళం. కాబట్టి ఆ డెడికేషన్ తప్పకుండా మనందరిలో ఉంటుంది. ఎందుకంటే సత్యానికి ఉన్న శక్తి అటువంటిది. నిజంగా సరే, నేను మళ్ళీ చరిత చరణం అయితే I think maybe వారు ఇరిటేట్ అవుతారేమో కానీ, రమణమూర్తి లాంటి ఒక గొప్ప అద్భుతమైన మనిషి మన కాలంలో మన సమాజానికి లభించడం I think ఇంకా నేను మాటలో చెప్పలేను. చాలా గొప్ప గిఫ్ట్ అది. ఆయన్ని మనం ఎంత వాడుకోవాలో అంత వాడుకోవాలి. సో ఈ బాధ్యత ఒక కన్వీనర్గా, ఈ ప్రిపరేటరీ కమిటీ కన్వీనర్గా నాకు బాధ్యత ఇచ్చినందుకు మీ అందరికీ thanks. Plus I always believe in team work. ఏదన్నా ఒక బాధ్యత ఇవ్వడం అంటే నేను అనుకుంటాను అది బాధ్యతనే. ఒక పొజిషన్ అంటే ఆ పొజిషన్ అనేది ఒక బాధ్యతగా భావిస్తాను నేను. ఎందుకంటే అదేదో చలాయించడానికో లేదా చెప్పుకోవడానికో కాదు. ప్లస్ ఇది ఒక పూల పాన్పు కాదు, విప్లవం అనేది విందు భోజనం కాదనేది వామపక్ష నేను నేను కూడా I came from left student background నుంచి వచ్చిన వాడిని, మనలో మెజారిటీ కూడా. సో విప్లవం అంటే విందు భోజనం కాదు అనేది మేము నినాదాలు రాసిన వాళ్ళం గోడల మీద. సో డెఫినెట్గా this is not a feast, it is going to be పాత్ ఆఫ్ థార్న్స్, ముళ్ళ రహదారే, కానీ దానికి అన్నిటికీ సిద్ధపడి వచ్చాం మనం. సో డెఫినెట్గా ఉంటాము.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications nine eight four eight zero three double zero eight nine.